నిజామాబాద్ జిల్లా కోర్టు సంచలన తీర్పిచ్చింది. ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురిని హత్య చేసిన సీరియల్ కిల్లర్ ప్రశాంత్కు జీవిత ఖైదు విధించింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ కేసులో ప్రధాన నిందితుడు ప్రశాంత్తో పాటు సహకరించిన తల్లికి సైతం యావజ్జీవ శిక్ష విధించింది. నిజామాబాద్ జిల్లా మాక్లూరు మండల వాసి ప్రసాద్ అనే వ్యక్తి ఆస్తి కాజేసేందుకు ప్రశాంత్ అనే వ్యక్తి పథకం చేశాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండల పరిధిలో ఓ వ్యక్తి హత్య ఘటన వెలుగు చూసింది. ఈ కేసుపై దర్యాప్తు నిర్వహించగా కీలక విషయాలు బయటపడ్డాయి. దర్యాప్తులో భాగంగా అనుమానితుడైన ప్రశాంత్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. పోలీసుల విచారణలో ప్రశాంత్ తాను చేసిన హత్యల సంగతి వెల్లడించారు. అయితే ప్రసాద్తో పాటు ఆయన కుటుంబానికి చెందిన ఐదుగురు వ్యక్తులను హత్య చేసినట్టు పోలీసులకు ప్రశాంత్ చెప్పాడు. ఈ కేసులో నిందితుడిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ఆస్తి కోసం ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురిని హత్య చేసిన ఘటనలో తల్లి సైతం సహకరించినట్లు విచారణలో రుజువైంది. దీంతో ప్రసాద్ ఆయన తల్లికి యావజ్జీవ ఖైదు విధించారు.
నిజామాబాద్ జిల్లాలో మాక్లూరు గ్రామానికి సంబంధించిన ఎంటైర్ ఫ్యామిలీ ఆరుగురు మెంబర్లను చంపి రాష్ట్రంలోనే సంచలనం సృష్టించినటువంటి కేసులో నేడు రెండు కేసులు తీర్పు రావడం జరిగింది. దాంట్లో ఇద్దరు పాప బాబు చైత్రిక్ చైత్రక్ అనే పాప చంపి మెండోరా పోలీస్ స్టేషన్లో కేసు బుక్ అయ్యి అది పోచంపాడు బ్రిడ్జి దగ్గర వాళ్ళను పాతిపెట్టడం జరిగింది. ఆ కేసులో తీర్పు వచ్చింది. దాంట్లో నిజామాబాద్ జిల్లా జడ్జి శ్రీమతి కుంచాల సునీత గారు తీర్పు ఇవ్వడం జరిగింది. దాంట్లో తీర్పులో మేడిద ప్రశాంత్, మేడిద వడ్డెమ్మకి ఇద్దరికి కూడా జీవిత ఖైదు విధించుతూ తీర్పు ఇచ్చింది. జీవిత ఖైదుతో పాటు రెండు వేల రూపాయల జరిమానా చెల్లించకపోతే మళ్ళీ ఆరు నెలలు జైలు శిక్ష. ప్రాపర్టీ కాజేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు ఫోర్ ట్వంటీ కింద ఏడు సంవత్సరాల జైలు శిక్ష, దాంట్లో కూడా వెయ్యి రూపాయల జరిమానా కట్టక.